ఇంకా మీనానైతే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అనమాట. వాళ్ళ అత్తగారు అన్న మాటలకు మీనా ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది కదా. ఇంకా బాలు మీనానైతే కాపాడి హాస్పిటల్లో అయితే చేరుస్తాడు. అక్కడ చేర్చడంతో ఇంకా పోలీసులు కూడా వస్తారనమాట. ఇది కొంచెం వేరే కేసు కదా అయితే పోలీసులు కూడా వచ్చి ఏమైంది ఏంటి అంటే ఇంకా ప్రభావతి అయితే అయితే ఓ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇది ఏంది నా తలకు చుట్టుకునేలాగుంది, అనవసరంగా తిట్టాను దీన్ని, దాని తోడు నా చావుకి కారణం మా అత్తగారే అని చెప్పి లెటర్ రాసింది కదా ప్రభావతి. ఇంకా ఆ విషయంతో పోలీసులు అయితే ఎంక్వైరీకి కూడా వస్తారనమాట. ఇది ఎలాగైనా బతకాలరా నాయన, ఇది చనిపోయిందంటే నా నెత్తికి చుట్టుకుంటుంది అని చెప్పేసేసి ప్రభావతి ఎలా అయినా మీనా బతకాలి అని చెప్పేసి దేవుళ్ళకి దండం పెడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆ మీనా వచ్చేటప్పటికి పూలు అమ్ముకునే వాళ్ళ కూతురు కాదు, ఒక కోటీశ్వరురాలి కూతురు అని సంగతి అయితే బయటపడుతుంది అనమాట. ఆ మీనా వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది, వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఇలా నీ కూతురికి ఇలా జరిగింది ఒకసారి రా అని చెప్తే మీనా వాళ్ళ నాన్న అయితే వస్తాడనమాట. వచ్చి ప్రభావతిని ఫుల్ కోటింగ్ ఇస్తాడు. అప్పుడు అర్థమవుతుంది మీనా కోటీశ్వరురాలు బిడ్డ అని. నా కూతురికి ఏమన్నా అవ్వాలి, నిన్ను వదిలేదే లేదు అని చెప్పేటప్పుడు వదిలేదే లే వదిలేదే లేదు అని చెప్పి ప్రభావతికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తాడనమాట మీనా వాళ్ళ నాన్న.